తిరుపతి నగరపాలక సంస్థ కార్యాలయంలో సోమవారం నిర్వహించిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికకు ఇరవై ఏడు వినతులు వచ్చాయని కమిషనర్ నారపరెడ్డి మౌర్య తెలిపారు. సోమవారం తిరుపతి నగరపాలక సంస్థ కార్యాలయంలో డైల్ your commissioner ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమాలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పదహారు మంది కార్యాలయంకు నేరుగా వచ్చి వినతులను సమర్పించగా పదకొండు మంది ఫోన్ ద్వారా తమ సమస్యలను తెలిపారు. కాగా తమ వార్డులో సమస్యలు పరిష్కరించాలని డిప్యూటీ మేయర్లు ముద్రా నారాయణ, ఆర్సీ మునికృష్ణ కమిషనర్ను కోరారు. కొరమేనుగుంటలో కుక్కల బెడద పరిష్కరించాలని, ఎంఆర్పల్లి వద్ద వంద అడుగుల రోడ్లో స్పీడ్ బ్రేకర్లు ఏర్పాటు చేయాలని, టీడీఆర్ బాండ్లు ఇప్పించాలని, తెలక్ రోడ్లో ఉన్న బ్యాంకు ముందు కాలువపై షెల్టర్ వేశారు పరిశీలించాలని, భూగర్భ డ్రైనేజీ లీకేజీ అరికట్టాలని, కొరమేనుగుంట పోస్టల్ కాలనీలో తెలుగుగంగ నీరు సక్రమంగా రాలేదని, శివజ్యోతి నగర్లో అనధికారికంగా నిర్మిస్తున్న ఏడంతస్తుల భవనాన్ని పరిశీలించాలని, పాడిపేట హౌసింగ్ కాలనీలో నిర్వహణ సరిగ్గా లేదని పరిశీలించాలని, స్విమ్స్ మార్గంలో చిరు వ్యాపారస్తులు ఎక్కువగా ఉండడం వల్ల ఇబ్బందిగా ఉందని పరిశీలించాలని కోరారు. ఆయా సమస్యలను అధికారులకు పంపామని త్వరగా పరిష్కరించాలని కమిషనర్ అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో deputy commissioner Amaraiah, superintendent engineer Shyamasundar, municipal ఇంజనీర్లు Tulasi Kumar, Gomathi, health officer doctor Yuva Anvesh Reddy, municipal సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.